తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతి ముద్దు బిడ్డలకి, అధికారులకి, అనధికారులకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, మహిళా సోదరిమణులకి, గురువులకి, అర్చక పురోహితులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండ నరసింహాచారి, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. విషయం ఏంటంటే, రోజు రోజుకు విశ్వకర్మల బతుకులు అగమ్య గోచరంగా మారిపోతూ ఉన్నాయి. కుల వృత్తులు నశించి ఈ కార్పొరేట్ వ్యవస్థల వలన వెండి బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోవడం వలన కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి సోదరులకు ఈ గుజరాతీ రాజస్థానీ వాళ్ళ పోటీతత్వం వలన కుల వృత్తులు నశించి బతికే భారంగా మారి ఇంటి కిరాయిలు, షాపుల కిరాయిలు కట్టలేక ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ అప్పుల బాధలకు అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలుసుకొని చూసి బాగా ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు తిరగాలి, విశ్వకర్మ దిశ దశ చైతన్య యాత్ర ప్రారంభం చేసి అని తలపెట్టడం జరిగింది మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో. మొదటగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం నుంచి అనుకున్నాం. కానీ మొన్న మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఒక సంఘటన జరిగింది. మన విశ్వకర్మ స్వర్ణకార బిడ్డ దగ్గర అన్యాయంగా, అక్రమంగా భయభ్రాంతులకు గురి చేసి దొంగను కొడుతూ, గుండు పిన్నులు గరం చేసి కుచ్చుతూ, నిన్ను కూడా ఈ రకంగా కొడతాం, నీ పైన ముప్పై నలభై కేసులు బుక్ చేస్తామని చెప్పేసి తొమ్మిది తులాల బంగారం అన్యాయంగా వసూలు చేయడం జరిగింది ఒక మిల్లీగ్రామ్ కొనని వ్యక్తి దగ్గర. కాబట్టి ఆ ఎస్ఐ పైన ఏ కానిస్టేబుల్ అయితే ఓవర్ యాక్షన్ చేసి అక్కడ బులియన్ మార్చెంట్ ప్రెసిడెంట్ సంఘ నాయకులు పోతే ఫోన్లు గుంజుకొని ఇబ్బందులకు గురి చేసిండో ఆ కానిస్టేబుల్ పైన, ఆ ఎస్ఐ పైన హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసు వేయబోతా ఉన్నాం. డీజీపీ గారికి కంప్లైంట్ చేయబోతున్నాం. కాబట్టి మంచిర్యాల జిల్లా నుంచే ప్రారంభం చేయాలి ఈ విశ్వకర్మ దిశ దశ చైతన్య యాత్ర అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇరవయో తేదీ రోజు గజ్వేల్ పట్టణంలో అనుకున్నాం, తేదీ మార్చినాం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఇరవై ఆరో తేదీ గురువారం రోజున ప్రారంభం అవుతా ఉంది విశ్వకర్మ దిశ దశ చైతన్య యాత్ర. మా అంతారం గ్రామం నుండి మంచిర్యాల జిల్లా కేంద్రానికి భారీ కాన్వాయ్తో వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు విశ్వకర్మ దిశ దశ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
నేను ఒకటే వేడుకుంటా ఉన్నా ప్రతి ఒక్కరిని, ఈ రోజు నుండి ఒక్క విశ్వకర్మ జాతీయులు కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి ఆస్కారం లేదు. మీకు ఎలాంటి సమస్యలున్నా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరించినా, ఈ కేసులు చేస్తాం, ఆ కేసులు చేస్తాం, ముప్పై కేసులు చేస్తాం, నలభై కేసులు చేస్తామని వేధించినా కూడా మీరు బంగారం కొననట్లయితే ఒక్క మిల్లీగ్రామ్ కూడా కట్టనవసరం లేదు. ఈ రోజు నుండి మీ పైన ఎక్కడ పోలీసు వాళ్ళన్న దౌర్జన్యం చేసినట్లయితే ఈ చైతన్య యాత్ర పోలీస్ స్టేషన్ ముందుకే పోతుంది. ఐదు వేల మందితో అక్కడ ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎక్కడైనా కార్పెంటర్ వృత్తి చేసుకునేటటువంటి కార్పెంటర్ సోదరులను ఫారెస్ట్ అధికారులు దుగుడ మిషన్ల వద్దకు కానీ వచ్చి మీ షాప్ల వద్దకు వచ్చి వేధించినట్లయితే మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వకండి. మిమ్మల్ని ఎక్కడైనా ఫారెస్ట్ అధికారులు వేధిస్తే ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి డిఎఫ్ఓ ఆఫీస్ ముందు ఐదు వేల మందితో ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విశ్వకర్మ దశ దిశ ప్రోగ్రాంలో చాలా నిర్ణయాలు ఉంటాయి, చాలా విషయాలు చెప్పడం జరుగుతూ ఉంది. మంచి మంచి పాటలు రాపిస్తూ ఉన్నాం సుక్క రామ్ నర్సన్నతో. బోచర్ తయారైంది, పోస్టర్లు తయారైనాయి. ఏ జిల్లా కేంద్రంలో అయితే విశ్వకర్మ దిశ దశ కార్యక్రమం నిర్వహిస్తామో అక్కడ లోకల్ ఎమ్మెల్యేలను, అక్కడ ఎంపీ గారిని, అక్కడ ఎమ్మెల్సీలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులను, విశ్వకర్మ సంఘాల నాయకులను పిలిచి విశ్వకర్మల బతుకుల్లో జీవితాల్లో ఎట్లయితే వెలుగులు వస్తాయో చర్చలు జరపడం జరుగుతుంది. ముప్పై మూడు జిల్లాలు చైతన్య యాత్ర కంప్లీట్ అయిన అనంతరం హైదరాబాద్ నది ఒడ్డున ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ అయిపోయిన అనంతరం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం ఫోర్ లెవెన్ యాక్ట్ అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి దాంట్లో సవరణల కోసం ఇండియాలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులను, స్వర్ణకారులను కలుపుకొని పదివేల మందితో దీక్ష చేపట్టడం జరుగుతుంది. కేంద్ర మంత్రులను, ప్రధానమంత్రిని గారి కూడా కలవడం జరుగుతూ ఉంది. రాజకీయ నాయకుల అవసరాల కొరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరణలు చేసిర్రు. నేనేమంటా ఉన్నా, ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టంలో కూడా ఫోర్ లెవెన్ యాక్ట్లో కూడా మార్పులు చెయ్యాలి అంటా ఉన్నాం. దొంగతనాలు తగ్గాలి అంటే భారతదేశంలో దొంగతనాలు అనేటివి జరగకూడదు అంటే దొంగతనం ఏ దొంగ అయితే చేస్తాడో వాడి యొక్క చిరచర ఆస్తులు వేలం వేసి రికవర్ చేసుకోవాలి. వాడి దగ్గర ఎలాంటి ఆస్తులు లేకపోతే జీవితాంతం జైల్లో పెట్టాలి. లేదు వాళ్ళ చుట్టాలు మావాడు మారిండు మళ్ళీ దొంగతనం చేయడని బెయిల్ ఇప్పించి ఇడిపించుకోపోతే మూడోసారి దొంగతనం చేస్తే కాల్చి వాళ్ళ జీవితంలో భూమి మీద అగుపడవద్దు. ఇట్లాంటి ఒక పది సంఘటనలు జరిగితే జీవితంలో దొంగతనాలు అనేటివి జరగవు. యాక్టులో మార్పు తీసుకొచ్చి బ్రిటిష్ వాడు పెట్టిన యాక్టు దొంగను దొరై తిరుగుమంటుంది, వెండి బంగారం వ్యాపారస్తులను స్వర్ణకారులను దొంగల్లాగా భయపడుతూ బతకమంటుంది. అందుకొరకే ఆ యాక్టులో మార్పు రావాలంటున్నాం. దొంగలు విపరీతంగా దొంగతనాలు చేస్తూ కోట్ల రూపాయల భూములు కొంటూ ఇండ్లు కట్టుకుంటూ జల్సాలు చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దొంగకు జైలు అంటే అత్తగారి ఇల్లు లాగా అయిపోయింది. దొంగతనం చేస్తా ఉన్నాడు, దొరికినప్పుడు ఎవరిది ఒక షాప్ చూపెడతా ఉన్నాడు, రికవరీ చేయిస్తా ఉన్నాడు, మళ్ళీ దొంగతనం చేస్తా ఉన్నాడు, మళ్ళీ జైలు పోతా ఉన్నాడు, మళ్ళీ వస్తా ఉన్నాడు. కాబట్టి దొంగకు కఠినమైన శిక్షలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే దొంగతనాలు జరగవు. ఫారెస్ట్ అధికారులు కార్పెంటర్ సోదరులను వేధిస్తా ఉన్నారు. మా కార్పెంటర్ సోదరులు అడవికి పోయి కట్టె కొట్టుకొస్తలేరు, స్మగ్లింగ్ చేస్తలేరు, దొంగతనం చేస్తలేరు. ఎక్కడైనా ఇండ్లు కట్టుకునే వాళ్ళు కానీ రైతులు కానీ ఆర్డర్ ఇస్తే చౌకోట్లు, కిటికీలు, మంచాలు, బెంచీలు ఇట్లాంటివి తయారు చేసిస్తా ఉన్నారు. మీకెవడిచ్చిండు అధికారులు మా వాళ్ళని వేధించేది? కాబట్టి మిమ్మల్ని కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. ఒక్క కార్పెంటర్ జోలికి ఒక్క ఫారెస్ట్ అధికారి పోయినట్టు మా దృష్టికి వచ్చిన మీ డిఎఫ్ఓ ఆఫీస్ ముందు ధర్నా కూర్చుంటాం, మిమ్మల్ని సస్పెండ్ చేసే వరకు వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. మంచి పోలీస్ వాళ్లకు, మంచి ఫారెస్ట్ అధికారులకు తప్పకుండా మేము సహకరిస్తాం. ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఒక ప్రధానమంత్రి కానీ, ఒక కేంద్ర మంత్రి కానీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మేము కూడా కానీ ఇంత ప్రశాంతంగా ఉండలేము. ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది కాబట్టే మిలిటరీ జవాన్లు కానీ పోలీస్ వాళ్ళు కానీ కాపలా ఉంటుర్రు కాబట్టే ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం, ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. కొంతమంది పోలీస్ వాళ్ళు చేసి పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము. మంచి పోలీస్ వాళ్ళకు పాదాభివందనం చేస్తాం, సెల్యూట్ చేస్తాం. ఎక్కడైతే చెడ్డ పోలీసులు, లంగ పోలీసులు ఉంటారో, మా వాళ్ళని వేధిస్తారో వాళ్ళని వదిలిపెట్టాం, సస్పెండ్ చేసి జైల్లో పెట్టే వరకు వదిలిపెట్టము. చట్టం ఎవడికి చుట్టం కాదు. చట్టానికి లోబడి పని చేయాలి. చట్టాన్ని చేతులలో తీసుకుంటామంటే జైలు పాలవుతారు, ఉద్యోగాలు పోయి ఇంట్లో కూర్చుంటారని చెప్పి చెప్తా ఉన్నాం.
విశ్వకర్మ దశ దిశ కార్యక్రమానికి ఒక ఐదు సంవత్సరాల క్రితం పెంటా శ్రీనివాసాచారి బాలనగర్లో ఒక కంపెనీ ఉంటుంది, అన్నకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు, ట్రస్ట్ నడిపిస్తూ ఉన్నాడు, ఎక్కడ ఎవరు చనిపోయినా ఆదుకుంటూ ఉంటాడు, బీదమ్మాయిలు పెళ్ళిళ్ళకుంటే తనతోనైనా సాయం చేస్తూ ఉంటాడు. ఒక ఐదు సంవత్సరాల క్రితం మాట ఇచ్చిండు నాకు, ఏమని, నేను ఇట్లా చైతన్య యాత్ర చేపట్టాలనుకుంటున్నా అన్నప్పుడు, నువ్వు ఎప్పుడు చైతన్య యాత్ర చేపట్టినా నేను బులేరో బండిస్తాను నీకు, చైతన్య యాత్ర కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మొన్న బండి ఇచ్చిండు, బులేరో బండి చైతన్య రథం తయారు చేసే దగ్గర పెట్టి వచ్చినాం. ప్రత్యేకంగా యావత్ విశ్వకర్మ జాతీయుల తరపున పెంటా శ్రీనివాసాచారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్టి విశ్వకర్మ దిశ దశ కార్యక్రమానికి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. మేము పదవులు ఇచ్చేటంత పెద్దవాళ్ళం కాము, కానీ ఇవి కమిటీలు, ఎందుకంటే దానికి ఒక దిశ నిర్దేశం ఉండాలి. మేము చేపట్టబోయే వంద కోట్ల ప్రాజెక్టుకు భాగస్వాములు ఉండాలి, మేధావులు కావాలి, కాబట్టి కమిటీలు వేయడం జరుగుతుంది. ఇట్టి విశ్వకర్మ దిశ దశ కార్యక్రమానికి గౌరవ అధ్యక్షులుగా బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ కుందారం గణేశ్చారన్నను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నో సంవత్సరాలుగా విశ్వకర్మ మనుమయల కోసం, బీసీల కోసం పోరాడుతున్న వ్యక్తి కాబట్టి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, అనుభవాలు మాకు కావాలి కాబట్టి తీసుకోవడం జరుగుతూ ఉంది. జిల్లాల కమిటీలు కూడా వేస్తూ ఉన్నాం. మంచిర్యాల జిల్లా కమిటీ వేసినాం. మొత్తం విశ్వకర్మ దిశ దశ కార్యక్రమం రోజు ఎక్కడెక్కడ ఏ జిల్లా వాళ్ళకు పదవులు ఇచ్చినాం, ఎవరెవరు దీంట్లో పాల్గొంటా ఉన్నారు అనే పూర్తిగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వకర్మ దిశ దశ చైతన్య యాత్ర కార్యక్రమానికి సపోర్ట్ తెలియచేసే విధంగా ప్రయత్నాలు చేయండి. మీతోని కాకపోతే ఊరికే ఉండండి తప్ప గెలికి గిచ్చి కయ్యం పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. జెండాలు తయారవుతా ఉన్నాయి, వాల్ పోస్టర్లు తయారవుతున్నాయి, పోస్టర్లు తయారవుతా ఉన్నాయి. ఎక్కడ జిల్లా కేంద్రంలో ఈ చైతన్య యాత్ర ఉంటుందో విశ్వకర్మ దిశ దశ, అక్కడ వాల్ పోస్టర్లలో అక్కడ ఎమ్మెల్యేలు, అక్కడ ఎంపీ, అక్కడ ఎమ్మెల్సీలు, అక్కడ బీసీ సంఘాల నాయకులే ఫోటోలు వేయించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మంచిర్యాల జిల్లా తీసుకున్నాం కాబట్టి మంచిర్యాల జిల్లా వాళ్ళే తీసుకున్నాం.
విశ్వకర్మల జీవితాల్లో వెలుగులు నింపుతాం. విశ్వకర్మ నిరుద్యోగ యువతకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఉద్యోగ మేళాలు నిర్వహిస్తాం. విశ్వకర్మ యువతను వ్యాపారవేత్తలుగా తయారు చేస్తాం. జీతగాళ్ళుగా కాదు, వ్యాపారవేత్తలుగా. వాళ్ళే పది మందికి ఉపాధి చూపించే విధంగా మంచిగా ట్రైనింగ్లు ఇప్పించి వాళ్లకు ఏ బిజినెస్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ బిజినెస్లకు దింపి వ్యాపారవేత్తలను తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బీద అమ్మాయిల పెళ్ళిళ్ళు చేస్తాం, బీద వాళ్ళని ఆదుకుంటాం, బీద వాళ్ళ ఉపాధి కల్పిస్తాం. ఇట్లా చాలా ఉన్నాయి. విశ్వకర్మ దిశ దశ కార్యక్రమంలో పాల్గొనండి, తెలుసుకోండి, ఇతరులకు తెలియజేయండి, ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపండి. ఎవరు కూడా అధైర్యపడొద్దని చెప్పండి. చాలా బిజినెస్లు ప్రారంభించబోతా ఉన్నాం. చాలామంది అనుకుంటారు వంద కోట్ల ప్రాజెక్టు సాధ్యమా, ఇవన్నీ అయ్యేటియా? తప్పకుండా చేసి చూపెడతాం. తొమ్మిది సంవత్సరాల అన్వేషణ, తొమ్మిది సంవత్సరాల పోరాటం, తొమ్మిది సంవత్సరాల ఆరాటం, తొమ్మిది సంవత్సరాలలో నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి విశ్వకర్మ జాతీయులను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలి, ఒక టాటా బిర్లా స్థాయికి ఎదగాలి విశ్వకర్మ జాతీయులు అని మేధావులతో చర్చలు జరిపి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆషామాషిగా వంద కోట్ల ప్రాజెక్టు ప్రారంభిస్తలేం. ఈ వంద కోట్ల ప్రాజెక్టు రేపు పొద్దున వెయ్యి కోట్ల ప్రాజెక్టు కావాలి, ఆ తర్వాత లక్ష కోట్ల ప్రాజెక్టు తయారు కావాలి. ఎట్లా చేయాలో, ఎట్లా చేసి చూపెట్టాలో చూపెడతాం తప్పకుండా. విశ్వకర్మ దశ దిశ కార్యక్రమం కొన్ని జిల్లాలు కంప్లీట్ అయిన వెను వెంటనే విశ్వకర్మ దర్బార్ అగరబత్తిల కంపెనీ మొట్టమొదట ప్రారంభం చేయబోతా ఉన్నాం. Next Vishwakarma gold testing machine ప్రారంభించబోతా ఉన్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రారంభం చేస్తాం, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో పెడతాం, ప్రతి మండల కేంద్రంలో పెడతాం. మొదటగా ఒక జిల్లాతోని ప్రారంభమై మండల కేంద్రాలకు విస్తరిస్తుంది. విశ్వకర్మ ఫర్నిచర్ మాల్లు, విశ్వకర్మ సూపర్ మార్కెట్లు, విశ్వకర్మ బట్టల షాపులు, ఇట్లా చాలా రకాల బిజినెస్లు ప్రారంభించబోతా ఉన్నాం. విశ్వకర్మల జీవితాల్లో వెలుగులు నింపబోతా ఉన్నాం. కాబట్టి ఆ యొక్క శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాని ఆశీస్సులతో, గాయత్రి మాత ఆశీస్సులతో, మహమ్మాయి దేవి ఆశీస్సులతో, ఆ యొక్క కాళికాదేవి మాత ఆశీస్సులతో, రాఘవేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో ఈ విశ్వకర్మ దిశ దశ చైతన్య యాత్ర విజయవంతంగా ముగిసి విశ్వకర్మల బతుకుల్లో వెలుగులు విజయమేలా ఆశీర్వదించాలని రెండు చేతులు జోడించి శిరస్సు వంచి కోరుకోవడం జరుగుతూ ఉంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.